Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఏడాది పాలనలో ఎమ్మెల్యే పనితీరుపై Cm Revanth Reddy దృష్టి సారించారా? అందుకు తగినట్లే వారికి టార్గెట్ ఫిక్స్ చేశారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటి వరకు నేతలకు సుతిమెత్తగా చెప్పిన ముఖ్యమంత్రి కొందరు నేతలను మాత్రం తమ తీరు మార్చుకోవాలంటూ ఘాటుగానే వార్నింగ్ ఇచ్చారట. సో నిత్యం ప్రజలతో ఉండేలా చూసుకొని అటు ఓటర్లతో పాటు క్యాడర్ను కాపాడుకోవాలంటూ దిశానిర్దేశం చేశారు Cm Revanth Reddy. ఏడాదిలో నేర్చుకున్న అంశాలు, గుర్తించిన తప్పులను పునరావృతం కాకుండా చేసుకోవాలంటూ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా Cm Revanth Reddy ఎమ్మెల్యేలు నేతలకు సూచనలు చేశారు. కొందరు నేతలకు ఇచ్చిన హనీమూన్ పీరియడ్ అయిపోయిందని, ఎవరైనా సరే ప్రజలతో మమేకమై వారి సమస్యలపై దృష్టి సారించకపోతే ఉపేక్షించబోమని చెప్పారు Cm Revanth Reddy. బీఆర్ఎస్ సర్కారు అవలంబించిన తీరుతో జనం విసిగిపోయి Congress పార్టీకి అధికారం కట్టబెట్టినందున వారికి సేవ చేసేందుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా గట్టిగానే క్లాస్ పీకారట సీఎం. సో ఏడాదిలో నేర్చుకున్న పాఠాలు, దొరికిన తప్పులను సవరించుకుని నాలుగేళ్ల కోసం పనిచేయాలంటూ నేతలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. ఓవైపు సూచనలు చేస్తూనే ఎమ్మెల్యేలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు సీఎం. సో ఎమ్మెల్యేల పనితీరు, వారి ప్రోగ్రెస్పై సర్వే రిపోర్టులు తన వద్ద ఉన్నాయని చెప్పారు. తన ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా తెప్పించుకున్నానని సీఎం చెప్పడంతో ఎమ్మెల్యేలంతా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. సో కొత్త ఏడాదిలో ప్రజలకు చేరువ కావాలన్న విషయాన్ని బలంగా చెప్పడం సహా ప్రభుత్వంపై ఉన్న సానుకూలతను నేతల అనుకూలంగా మార్చుకోవాలంటూ Cm Revanth Reddy దిశానిర్దేశం చేశారు. తొలిసారి గెలవడం గొప్పేం కాదని, రెండోసారి గెలిపే నిజమైన విజయం అన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలు ఆలోచనలో పడ్డారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటూ కూడా ముఖ్యమంత్రి ఇచ్చిన డైరెక్షన్ ఫాలో కాకుంటే వచ్చే ఎదురయ్యే సమస్యలపైన నేతల్లో చర్చ సాగుతోంది. తెలంగాణ ఏర్పడ్డాక KCR సర్కారు పదేళ్ల పాటు ఇష్టారాజ్యంగా పరిపాలించినందని ఆరోపించిన Cm Revanth Reddy అదే తప్పును Congress పార్టీ నేతలు చేస్తానంటే ఉపేక్షించబోనంటూ క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా Congress కు ఓటర్ల అధికారం ఇచ్చారని, అందుకు తగిన విధంగా పనిచేసి వారి రుణం తీర్చుకోవాలని సీఎం గట్టిగానే చెప్పారు. మనం అడిగినట్లే వారు అధికారం ఇచ్చారు కాబట్టి వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అందుకు ఎవరు అతీతులు కాదంటూ చెప్పారు సీఎం. అందరూ కష్టపడి పనిచేసి ఓటర్లు కోరుకున్న పాలన అందించాలి తప్ప వేరే విధంగా ఆలోచిస్తే మాత్రం వేటు తప్పదనే హెచ్చరికలు కూడా జారీ చేశారు. దీంతో కొందరు నేతలు ఉలిక్కిపడ్డారనే వార్తలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలను అధిగమించేందుకు కృషి చేయాలని, అలా కాకుండా వాటిని భూతద్దంలో చూపిస్తే మాత్రం వేటు తప్పదని ఘాటుగానే ఎమ్మెల్యేలకు చెప్పినట్టు సమాచారం. సర్కారు చేసే పనులపై బీఆర్ఎస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంటూ ఎమ్మెల్యేలకు గట్టిగానే క్లాస్ పీకారు సీఎం. సో ప్రజాప్రతినిధులుగా మనం చేసే పనులన్నీ ప్రజలకు రిజిస్టర్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలని Cm Revanth Reddy హెచ్చరికలు జారీ చేశారు. ఈ విషయాన్ని నేతలు ఈజీగా తీసుకోవద్దని, అలా చేసిన వారిని తప్పించేందుకు కూడా ఆలోచించబోనని సీఎం ఘాటుగా వ్యాఖ్యానించారు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో సమీపిస్తున్న సమయంలో క్యాడర్ను కలుపుకొని ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యేలకు సీఎం గట్టిగా క్లాస్ పీకారు. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.